మా పిల్లల కోసం ఏం చేయడానికైనా మేం సిద్ధమే అని చాలామంది తల్లిదండ్రులు చెబుతుంటారు. కానీ అలాంటి వారిలో అత్యధికులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంపై ఎక్కువ శ్రద్ధ పెట్టరు. ఇది తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం. మీ పిల్లలకు ఆరోగ్యవంతులైన తల్లిదండ్రులు అత్యంత ఆవశ్యకమన్న సంగతి తల్లిదండ్రులు గుర్తించండి. మీరు వారానికి కొన్ని గంటల వ్యాయామం చేస్తే దీర్ఘకాలంలో మీ పిల్లలు ఎంతో లాభపడతారు. మీరు ఎన్ని ఇచ్చినా వారికి కావలసిందేమిటంటే మీరు ఎక్కువ కాలం వారితో ఉండి వాళ్లకు వెన్నుదన్నుగా నిలబడమే. కాబట్టి పెద్దలందరికీ చెప్పే మాట ఒకటే, మీ ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ వహించండి మరి.